దీప సీఈఓ ఏంటి నాన్న అంటున్న దశరథ సుమిత్రకు దీపే మీ కన్నబిడ్డ అంటూ నిజం చెప్పిన శివన్నారాయణ, షాక్లో పారిజాతం. అసలు దీప సీఈఓ ఏంటి అంటూ దశరథ సుమిత్ర ప్రశ్నించటమేంటి? మరి శివన్నారాయణ దీపే మీ కన్నబిడ్డ అని చెప్పి ఎలా చెప్పాడు? శివన్నారాయణకు నిజమెలా తెలిసింది? మరిదంతా కూడా వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. కార్తీక దీపం మీద నవవసంతం రాబోయే కథలు, జరగబోయే సన్నివేశాల గురించి ముందుగా తెలుసుకోవటానికి వీడియోని లైక్ చేసి ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి. మొత్తం మీదకి చూసుకున్నట్లయితే కనుక శివనారాయణ అయితే లంచ్ బ్రేక్ తర్వాత సీఈఓ ఎవరో ప్రకటిస్తాను అన్నాడు. అయితే ఈలోపు జ్యోత్స్న దీపే సీఈఓ అని అర్థం చేసుకుని పారిజాతాన్ని పిలిపించేసింది. పారిజాతం సుమిత్రను తీసుకుని వచ్చేసింది. అందరూ భోంచేస్తూ ఉండగా సుమిత్ర పారిజాతాన్ని చూసి, ఇదేంటమ్మా సుమిత్ర, ఎప్పుడూ లేంది నువ్వేంటి కంపెనీకి వచ్చావు అని చెప్ప అదే బోర్డు మీటింగ్కి వచ్చావు అని చెప్పని అనేసరికి, అత్తయ్య గారు రమ్మన్నారు మావయ్య గారు, అందుకోసమే రావాల్సి వచ్చింది అని అంటే, అయ్యో సుమిత్ర, నా మీద చెప్తావేంటి? ఇక్కడ నీ కూతురికి అన్యాయం జరిగిపోతుంటే నువ్వు చూడలేకొచ్చావు, దానికి మళ్ళీ నా మీద చెప్పడం దేనికి అని చెప్పని అనేసరికి, అదే అత్తయ్య గారు, అన్యాయం జరిగిపోతోందని మీరు అనడమే గాని నాకైతే ఇక్కడ అన్యాయం జరుగుతుంది అని చెప్పని అనిపించట్లేదు. మీరే అనవసరంగా కంగారు పడుతూ అందర్నీ కంగారు పెడుతున్నారు అని చెప్పని అంటుంది. సరేలే, మొత్తానికైతే వచ్చేసాం కదా, ఇంక ఇబ్బంది ఏమి లేదులే, కానీ ఇక్కడ ఏం జరుగుతుందోనని చెప్పి కంగారు పడి వచ్చామండి, ఏమైంది ఇప్పుడు మేము రాకూడదా ఏంటి అని చెప్పని అంటుంది పారిజాతం. ఇక పారిజాతం మాటలతోటి నువ్వు రావచ్చా రాకూడదా అనేది నేను అనట్లేదు పారిజాతం, ఇంతకు నువ్వెందుకు సుమిత్రను తీసుకుని ఇక్కడికి వచ్చావు అని అంటే, జ్యోత్స్నని కాకుండా ఇంకెవరినో సీఈఓని చేస్తూ ఉంటే చూస్తూ ఊరుకుంటామా ఏంటి? ఇంటి వారసురాలే కదా ఆ పదవిలో కూర్చోవలసింది అని చెప్పని అంటే, ఇంటి వారసురాలు కూర్చోవలసింది చైర్మన్ పదవిలో, సీఈఓ పదవిలో కాదు. అసలు ఈ ఈ జ్యోత్స్న సీఈఓ పదవికే అర్హురాలు కాదు, ఇక చైర్మన్ పదవి ఎలా అప్పచెప్తాను అని చెప్పని అంటే, హా నేనంటుంది అదేనండి, ముందు సీఈఓని చేస్తే ఆ తర్వాత నిదానంగా ఎండి అవుతుంది, ఆ తర్వాత సీఎం చైర్మన్ అవుతుంది కదా అని చెప్పని అంటే, ఓహో మొత్తానికి జ్యోత్స్నని అక్కడ కూర్చోపెట్టాలనేది నీ ఉద్దేశ్యం అంతేనా అని అంటే, అత్తయ్య గారు అలా అనడానికి కారణం ఉంది మామయ్య గారు, నిదానంగా నేర్చుకుంటుంది అనేది ఆవిడ ఉద్దేశ్యం. కాకపోతే జ్యోత్స్న ప్రతి దాంట్లోనూ డిఫాల్ట్ అవుతూ వచ్చింది, అందుకని మీరు తన్ని ఎంకరేజ్ చేయలేకపోతున్నారు, అది అత్తయ్య గారు అర్థం చేసుకోవట్లేదు అంతే మామయ్య గారు అని చెప్పని అంటుంది సుమిత్ర. సుమిత్ర నువ్వాగు, అసలు నీకేమీ తెలీదు, ఇక్కడ నీ బిడ్డకు జరుగుతున్న అన్యాయం గురించి వదిలిపారేసి ఏదేదో మాట్లాడతావేంటి? అవునండి అంతే, నా ఉద్దేశ్యం అదే అని అంటే, ఇంతకీ నాకొక విషయం చెప్పు పారిజాతం, జ్యోత్స్న ఎవరు అని అంటే, జ్యోత్స్న ఎవరేంటి, నా మనవరాలు అంటుంది. కదా, నీ మనవరాలైతే నీకేమన్నా కంపెనీలుంటే, నీకేమైనా షేర్లుంటే, నీకేమైనా బిజినెస్లుంటే కట్టబెట్టు అంటాడు శివనారాయణ. నా మనవరాలంటే మీ మనవరాలండి, నాకే ఉన్నాయి, అయినా నా మనవరాలంటే నేను కన్న బిడ్డకు పుట్టిందేనా ఏంటి అనగానే, మరి ఇంకెందుకు నువ్వు బాధపడుతున్నావు? జ్యోత్స్న దశరథ సుమిత్రల కూతురే కదా, తన గురించి ఆలోచించవలసింది తన తాతయ్యగా నేను కదా, మరి నువ్వెందుకు అంతలా ఇదైపోతున్నావు? పని గట్టుకుని సుమిత్రని ఇంటి దగ్గర నుంచి ఇక్కడికి తీసుకొచ్చే పని ఎందుకు పెట్టుకున్నావు? ఎవరినడిగి ఇంత దూరం తన్ని తీసుకొచ్చావు? ఇప్పటికే సుమిత్ర చాలా డిస్టర్బ్ అయిపోయింది. అలాంటి సుమిత్రను ఇంకా కృంగదీయడానికి కాకపోతే ఎందుకు ఇదంతా చేస్తున్నావు అంటాడు శివనారాయణ. అది కాదండి, మీరేం ఆలోచిస్తున్నారో అసలు నాకు అర్థం కావట్లేదు అని చెప్పని అంటుంది పారిజాతం. ఏమో నేనేం ఆలోచిస్తున్నానో నువ్వు అర్థం చేసుకోవాల్సిన అవసరమైతే లేదు, కానీ నీకొక విషయం చెప్తున్నాను విను. అదేంటి అంటే, ఇక్కడ ఏం జరిగినా, ఎలాంటి డెసిషన్ మేకింగ్ జరిగినా అది పర్ఫెక్ట్గా జరిగినట్టే. ఈ శివనారాయణ కుటుంబానికి కావలసిందే జరిగినట్టు, అర్థమైందా అని చెప్పని అంటాడు. మీరేం మాట్లాడుతున్నారో మీకు అర్థమవుతుందా? ఇక్కడ దీప జ్యోత్స్నని కాకుండా దీపని సీఈఓ చేస్తారా అంటే ఈ విషయం నీకెవరు చెప్పారు? దీప సీఈఓ అని నేను ప్రకటించానా? ఎందుకు అనవసరమైన ఆలోచనలు పెట్టుకుంటున్నారు? పోని దీపే సీఈఓ అనుకుందాం, ఏ దీపకు సీఈఓ అయ్యే అర్హత లేదా అంటాడు శివనారాయణ. ఏంటండి అర్హత అర్హత అని మాట్లాడతారు, దీపకేం అర్హత ఉందని చెప్పి అని అంటే, అది నిర్ణయించవలసింది బోర్డు, నేను మధ్యలో నీకేంటి బాధ, నాకు అర్థం కావట్లేదు, దీని గురించి గట్టిగా ఆలోచించాలి దశరథ అని అంటే, పోనీలే నాన్న, పిన్నేదో మానవరాల మీదున్న మమకారంతో అంటే నేను అదే అంటున్నాను దశరథ, ఉంటే గింటే కన్నతండ్రిగా నీకు, కన్నతల్లిగా సుమిత్రకు, ఇక తాతగా నాకు ఎక్కువ ఉండాలి. ఇంకా చెప్పాలంటే కార్తీక్కి కూడా కాస్త మమకారం ఉండొచ్చు, ఎందుకంటే వాడు బావ కాబట్టి. మరి పారిజాతానికి ఏ రకంగా జ్యోత్స్న కనెక్ట్ అవుతుందని చెప్పి అంతలా ఇదైపోతోంది, నాకు అది అర్థం కావట్లేదు అంటాడు శివనారాయణ. ఇక అలా అంటున్నటువంటి శివనారాయణ మాటకు అడ్డొస్తుంది జ్యోత్స్న. గ్రానీకి నా మీద ప్రేమ ఎక్కువ తాత, అందుకోసమని అలా మాట్లాడుతోంది. అయినా మీకు ప్రేమ లేదు కదా అని అంటే, అవునవును, ప్రేమ లేకుండానే నిన్ను ఫ్యాషన్ డిజైనింగ్ చదివించాము, ప్రేమ లేకుండానే కోటాను కోట్ల రూపాయలు తమరు ధారాదత్తం చేస్తున్నా, ఇష్టం వచ్చినట్టు ఖర్చు పెడుతున్నా ఏమీ మాట్లాడకుండా ఊరుకుంటున్నాము. ప్రేమ లేకుండానే నీ అగ్రిమెంట్కి విలువిచ్చి సీఈఓ క్యాపబిలిటీ ఉన్నటువంటి పర్సన్ని పక్కన పెట్టి నోరు మూసుకుని ఊరుకున్నాము. ప్రేమ లేకుండానే నిన్ను సీఈఓని చేశాం అని చెప్పని అంటాడు. అది కాదు తాత, గ్రాని మాట్లాడిన దాంట్లో తప్పే ఉంది. మమ్మీ నువ్వు కూడా మాట్లాడు మమ్మీ, నీ కూతురు సీఈఓ అయితే నీకు గర్వం కదా మమ్మీ అని అంటే, క్యాపబిలిటీ ఉన్నటువంటి సీఈఓ అయితే నేను గర్వపడతాను, కానీ కంపెనీని అధపాతాళానికి తొక్కేసే విధంగా, కంపెనీని నష్టాల్లోకి తీసుకెళ్లే విధంగా ఆలోచించే పదవికి నువ్వు అస్సలు అనర్హురాలివి కాబట్టి నేను నిన్ను సీఈఓగా ప్రపోజ్ చెయ్యలేను అంటుంది సుమిత్ర. అందరూ ఒక్కటైపోయారు, అందరూ కలిసి ఆ దీపను సీఈఓని చెయ్యాలనుకుంటున్నారు అని అంటూ జ్యోత్స్న అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. పారిజాతం మాత్రం నిలబడి కాసేపు మాట్లాడి వాదించే ప్రయత్నం చేస్తుంది కానీ శివనారాయణ అస్సలు వినిపించుకోడు. ఎంత చేసినా ఏం చేసినా ఇంతే ఇక అంటూ పారిజాతం అక్కడి నుంచి వెళ్లి జ్యోత్స్న పక్కన కూర్చుని బాధపడుతూ ఉంటుంది. ఈలోపు దశరథ్ శివనారాయణతోటి, నాన్న కార్తీక్ని సీఈఓని చేయలేదు సరే, కానీ దీపను సీఈఓ క్యాండిడేట్ అనుకునే విధంగా మీ మాటలు మీ ప్రవర్తన ఉన్నాయి. ఏంటసలు దీప సీఈఓ ఏంటి నాన్న అని చెప్పని అంటే, ఏ దశరథ దీప సీఈఓ అయితే ఇబ్బందే ఉంది అని అంటే, దానికి కొంత ఇది కావాలి కదా నాన్న అంటే, ఇది అంటే నీ దృష్టిలో ఏంటి దశరథ, చదువా అని అంటే, అవును నాన్న దీప ఏం చదువుకోలేదు కదా అని అంటాడు. సుమిత్ర నీకు కూడా ఈ అనుమానం ఉందా అని అడుగుతాడు శివనారాయణ. అవును మామయ్య గారు, నాకు కూడా ఈ అనుమానం ఉంది. సీఈఓ పదవి అంటే చాలా ట్యాకిల్ చేయాల్సి ఉంటుంది, చాలా రకాలుగా మీటింగ్స్కి ఇంకా ఎన్నో ప్రదేశాలకు వెళ్లాల్సి ఉంటుంది, ఎంతమందితోనో మాట్లాడాల్సి ఉంటుంది. ఇవన్నీ చేయాల్సినటువంటి పదవిలో తన్ని కూర్చోపెట్టినప్పుడు ఖచ్చితంగా కొన్ని ఇబ్బందులు ఎదురవుతాయనేది ఆయన ఉద్దేశ్యం, నా ఉద్దేశ్యం కూడా అంటుంది. సరే, దానికి నేను సమాధానం చెప్తాను, రెడీగా ఉండండి. కార్తీక్ అని చెప్పని అంటాడు. ఆ తాత అని చెప్పి కార్తీక్ అనగానే ఒకసారి అంటూ ఉంటే వస్తున్నా అని గబగబా వచ్చేస్తాడు. ఇక వచ్చిన తర్వాత కూర్చోండి, దీపకేమన్నా చెప్పావా అంటే, ఇంకా లేదు తాత, అది మీరు చెప్పాల్సింది, నేను చెప్పాల్సింది కాదు కదా అని అనగానే, అందుకేనా అంతలా అందరికీ వడ్డం చేస్తోంది అంటే, ఒక రకంగా మామయ్య గారు ఒకవేళ నిజంగానే మీరు అనుకుంటున్నట్టు దీపను సీఈఓని చేసినా సరే తను అలానే వడ్డిస్తుంది అని చెప్పనంటే, నీలో ఉన్న అన్నపూర్ణాదేవి నాకు దీపలో కనిపిస్తుంది సుమిత్ర అని అంటాడు శివనారాయణ. అవును నాన్న, నాకు కూడా అప్పుడప్పుడు దీపే సుమిత్ర కన్నబిడ్డేమో అనిపిస్తూ ఉంటుంది అని దశరథ అంటూ, సరే చెప్పండి నాన్న, దీపక క్యాపబిలిటీ ఉంది అని చెప్పి మీరు ఏ విధంగా సర్టిఫై చేశారో ఒక్కసారి చెప్పండి. అసలు బోర్డు మెంబర్స్ అడిగినా కూడా మన దగ్గర సమాధానం ఉండాలి కదా. కేవలం కార్తీక్ కూర్చోటానికి వీల్లేదు కాబట్టి కార్తీక్కి ఆల్టర్నేటివ్గా దీపను మనం ఆ సీట్లో కూర్చోపెట్టడం కరెక్ట్ కాదు కదా అనేదే నా ఉద్దేశ్యం అని చెప్పని అంటే, చెప్తున్నాను దశరథ, ఆ విషయానికే వస్తున్నాను అంటూ, ఇప్పుడు మన కళ్ళ ముందు మన మనకి ఒకరు ఎదిగి కనిపించిన, అందరికంటే ఫస్ట్ ప్లేస్లో నిలబడి కనిపించిన, అందరికంటే ఒక సంస్థని కానీ ఒక విద్యా సంస్థని కానీ లేదా ఇంకా దేన్నైనా సరే నంబర్ వన్ పొజిషన్లో నిలబెట్టినట్టు కనిపించినా వాళ్ళని ఏమంటాం? He is a capable person, తను నిజంగా ఆ పదవికి సరైన న్యాయం చేశారు అని చెప్పని అంటాం. అవునా కాదా అని అంటాడు దశ శివనారాయణ. అవునాన్న అంటాము అని అంటే, మరి ఈ ఊర్లో ఉన్నటువంటి రెస్టారెంట్స్ అన్నిట్లోకి జీరో పొజిషన్లోకి పడిపోయింది సత్యరాజ్ రెస్టారెంట్స్, అవునా కాదా అని అంటే, అవును మామయ్య గారు, ఆ రెస్టారెంట్స్ని మనమే తీసుకున్నాం కదా అంటుంది సుమిత్ర. ఎప్పుడు తీసుకున్నాం సుమిత్ర? నంబర్ వన్ పొజిషన్కి వచ్చిన తర్వాత, అది కూడా ఇప్పుడు సీఈఓ పదవిని ఏ విధంగా అయితే నీ కూతురు లాగేసుకుందో కార్తీక్ దగ్గర నుంచి అలాగే లాక్కుంది. వచ్చిన ప్రైజ్ కూడా నేనే తీసుకోవాలి అంటూ అగ్రిమెంట్ని అడ్డు పట్టుకుని అడ్డు పెట్టుకుని ఆటలాడింది. కానీ అది చెల్లలేదు కదా అని అంటే, అవును మామయ్య గారు అనగానే, సో అసలు జీరో పొజిషన్లో ఉన్న సత్యరాజ్ రెస్టారెంట్స్ నంబర్ వన్ పొజిషన్కొచ్చి అవార్డు తీసుకునేటటువంటి పరిస్థితులకి ఒక్క సంవత్సరంలో తీసుకురావడం అంటే క్యాపబిలిటీనా కాదా చెప్పు దశరథ అని అంటాడు. అవునన్నా, క్యాపబిలిటీయే, కానీ అప్పుడు కార్తీక్ ఉన్నాడు అనగానే ఇప్పుడు ఉంటాడు. ఆ రోజు ఏ పదవి లేకుండానే దీప అంత బాధ్యతగా ఆ రెస్టారెంట్ని ఆ స్థాయికి తీసుకురావడానికి కష్టపడింది అంటే, ఈరోజు తనకొక బాధ్యత అప్పగిస్తే ఆ బాధ్యత కోసం దీప ఎంత దూరమైనా వెళుతుంది అనేది మనం విడిగా చెప్పుకోవాల్సిన విషయం కాదు. ఎందుకంటే సుమిత్రని కాపాడాల్సిన బాధ్యత దీపకు లేదు ఒకటి, అయినా కాపాడింది. సుమిత్ర తనతో ప్రవర్తిస్తున్న తీరుకు సుమిత్రను చూడగానే అగ్గి మీద గుగ్గిలమవ్వాల్సినటువంటి దీప తన కోసం ప్రాణాలు అడ్డు పెట్టడానికి కూడా సెకండ్ కూడా ఆలోచించకుండా ముందుకు కదిలింది. ఆ తరువాత తనకిచ్చిన మాట కోసం మనందరితో మాటలు పడింది. ది జ్యోత్స్నతో ఎన్నో మాటలు అనిపించుకుంది. అయినా కూడా సుమిత్ర ఎక్కడుంది అనే విషయాన్ని బయట పెట్టలేదు. అది ఒక మాటకి కట్టుబడి ఉండటం అంటే. సో ఇన్ని క్వాలిటీస్ మనకు మన కళ్ళెదురుగా కనిపిస్తూ ఉంటే మనం ఒక సీఈఓ పదవిలో కూర్చోబెట్టడానికి ఇంతకంటే క్యాపబుల్ పర్సన్ ఎవరుంటారని చెప్పని ఆలోచించగలని చెప్పు అంటాడు శివనారాయణ. అవునన్నా, నువ్వన్నది కరెక్టే. కానీ జ్యోత్స్న ఒకవేళ వంశపారంపర్యంగా అంటూ ఏమైనా అడ్డు పెడుతుందేమో అంటూ ఉంటే కార్తీక్ వెంటనే, తాత నేను వెళ్ళనా అని అంటాడు. ఏరా మనవడా, నువ్వుంటే ఏమవుతుంది? ఏమీ కాదు, ఉండు. నాకు నిజం చెప్పిన వాడివి వాళ్లకు చెప్పడానికి ఎందుకు భయం అంటే, భయం కాదు తాత, అత్తకి సాక్ష్యాలు కావాలి అని అనగానే, కొన్ని కొన్ని విషయాలకు సాక్ష్యాలు అడుగుతుందేమో కానీ కొన్ని కొన్ని విషయాలకు సాక్ష్యాలు అవసరం లేదు కార్తీక్. ఎందుకంటే ఆ విషయాలు వాటంతట అవే బయటపడిపోతాయి, మనం గుర్తించాలంతే అని చెప్పని అంటూ ఉంటే, దేని గురించి మాట్లాడుతున్నారు నాన్న అంటాడు దశరథ.
ఏం లేదు దశరథ, నువ్వడిగిన ప్రశ్న గురించే మాట్లాడుతున్నాను. ఏమన్నావు? వంశపారంపర్యం. సరే, వంశపారంపర్య విషయానికొస్తే మన ఇంట్లో అందరం చాలా సౌమ్యంగా ఉంటాం, అవునా కాదా? అంటే అవునాన్న, చాలా నిదానంగా ఉంటాం, చాలా సౌమ్యంగా ఉంటాం, ఎదుటి వాళ్ళకి ఎప్పుడూ హెల్ప్ చేయాలనుకుంటాం అనగానే సుమిత్ర మెంటాలిటీ ఏంటి అంటాడు. సుమిత్ర మీరే అన్నారుగా అన్నపూర్ణాదేవి, ఎవరు ఆపదలో ఉన్నారన్నా గబగబా పరిగెడుతుంది, నిజాన్ని నిక్కచ్చిగా మాట్లాడుతుంది. అది ఎదుటి ఉన్నవాళ్ళు ఎవ్వరైనా సరే ఆలోచించకుండా ముఖం మీద కొట్టినట్టు చెప్తుంది అనగానే అదే గుణం నీకు ఎవరిలో కనిపించింది, దీపలోనా జ్యోత్స్నలోనా అని అడుగుతాడు శివనారాయణ. ఒక రకంగా చెప్పాలంటే సుమిత్రకు సంబంధించిన లక్షణాలన్నీ నాకు దీపలోనే కనిపిస్తాయి నాన్న, ఎందుకో తెలీదు. జ్యోత్స్నలో ఎక్కువ శాతం పిన్నికి సంబంధించిన క్వాలిటీసే కనిపిస్తూ ఉంటాయి అని చెప్పని అంటే, దశరథ విత్తనం ఒకటైతే మొక్క ఒకటవుతుందంటావా అని అనగానే అదేంటి నాన్న నాకు అర్థం కాలేదు అంటాడు దశరథ. ఈలోపు సుమిత్ర, మామయ్య గారు మీరేం మాట్లాడుతున్నారు? విత్తనం ఒకటైతే మొక్క ఒకటవుతుందా అంటే మన విత్తనం, మన ఇంటి విత్తనం మీరు ఆలోచిస్తున్నారా, అనుమానిస్తున్నారా అని చెప్పని అంటుంది. లేదమ్మా, మనకు తెలియని నిగూఢమైన నిజం ఒకటి ఉండిపోయింది. ఇంకా చెప్పాలంటే మనకు జరిగిన అన్యాయాన్ని మనం గుర్తించలేని స్థితిలో ఉండటంతో ఆ అన్యాయమే ఇవాళ రాజ్యమేల్తూ మనతో ఆడుకుంటోంది అని అంటాడు శివనారాయణ. ఏంటి మామయ్య గారు అన్యాయం ఏంటి, ఎవరు చేశారు, ఎవరి వల్ల జరిగింది అనేసరికి చెప్తాను. ఈ పారిజాతాన్ని నేను పెళ్లి చేసుకుని మన కుటుంబానికి ఎంతో పెద్ద ద్రోహం చేశాను అంటాడు. అదేంటి మామయ్య గారు అలా మాట్లాడతారు అని సుమిత్ర అనేసరికి, అవునమ్మా, ఈ పారిజాతాన్ని నేను పెళ్లి చేసుకోవటం వల్లే ఈ రోజున జ్యోత్స్న మన ఇంట్లోకొచ్చి మన కుటుంబాన్ని రాచరికపు ఇదితోటి ఏలుతోంది. ఒక రకంగా చెప్పాలి అంటే తను ఒక మహారాణిలా ఫీల్ అయిపోతోంది అంటాడు. పారిజాతం అత్తయ్య గారిని మీరు పెళ్లి చేసుకోవటానికి జ్యోత్స్న మన ఇంట్లో ఉండటానికి సంబంధం ఏంటి అంటే, ఇంకా అర్థం కాలేదా? నీ కన్న బిడ్డ కానటువంటి జ్యోత్స్న మనింట్లో ఉంది సుమిత్ర అంటాడు. జ్యోత్స్న జ్యోత్స్న నా కన్న బిడ్డ కాదా? ఏం మాట్లాడుతున్నారు మామయ్య గారు అంటుంది సుమిత్ర. అవునమ్మా, జ్యోత్స్న నీ కన్న బిడ్డ కాదు. జ్యోత్స్న పారిజాతం కొడుకు దాసు నీలవేణిల కూతురు అని అంటాడు. ఒక్కసారిగా షాక్ అయిపోతుంది సుమిత్ర. వాళ్ల బిడ్డ నా దగ్గరికి ఎలా వచ్చింది మామయ్య గారు? మన బిడ్డగా ఎలా ఎదుగుతోంది అని అంటే, పుట్టిన పసికందుని పురిట్లోనే మార్చేసింది పారిజాతం. ఆ రోజే ఉయ్యాలలు మార్చేసి నువ్వు కన్న బిడ్డను రోడ్డు మీద పడేసింది. అది అలా రోడ్డు మీద ఎవరో దిక్కుతోచని బిడ్డలాగా పడి ఉంటే ఆ వానలో ఒక మహానుభావుడు, పేరుకు కుబేరుడైనా బ్రతుకు పేదరికంలో ఉన్నా తనకు భారమైనా సరే ఆ బిడ్డను తన చేతుల్లోకి తీసుకుని ఆదరించి పెంచి పెద్ద చేశాడు. ఆ బిడ్డే నీ మేనల్లుణ్ణి కాపాడింది, ఆ బిడ్డే నిన్ను కాపాడింది, ఆ బిడ్డే నిందలు మోసింది, ఆ బిడ్డే నీ మేనల్లుడికి భార్య అయ్యింది, నిన్ను నీ భర్తను తల్లిదండ్రుల స్థానంలో నించోపెట్టింది అనగానే, మీరు మాట్లాడుతుంది దీప గురించా మామయ్య గారు అని సుమిత్ర అంటుంది. అవును, దీప గురించే. జ్యోత్స్నని తీసుకొచ్చి నీ పక్కన పడుకోబెట్టిన పారిజాతం దీపను మన తోటమాలి చేతికిచ్చి చంపేయమని చెప్పింది. వాడి మనస్సు ఈ ఇంటి ఉప్పు తిన్నానే అని అనిపించిందో ఏమో, చివరాఖరి నిమిషంలో ఆ బిడ్డను బస్టాండ్లో వదిలేశాడు. అప్పుడే కుబేర్ వచ్చి ఆ బిడ్డను తన చేతుల్లోకి తీసుకుని తీసుకువెళ్లి పెంచాడు. ఆ బిడ్డ ఏ ఇంటి పక్షి ఏ గూటి పక్షి ఆ గూటికి చేరుతుందన్నట్టుగా అటు తిరిగి ఇటు తిరిగి చివరాఖరికొచ్చి మళ్ళీ మనింటికి చేరుకుంది అనేసరికి ఒక్కసారిగా సుమిత్ర కుప్పకూలిపోయి ఏడుస్తూనే ఉంటుంది, ఏడుస్తూనే ఉంటుంది. దశరథ సుమిత్రని ఓదార్చటానికి ఎంతో ప్రయత్నిస్తాడు. నాన్న చెప్పింది నిజమే అనిపిస్తోంది సుమిత్ర, ఎందుకంటే నువ్వు ఎప్పుడు గమనించు, దీపే మన బిడ్డ అనిపిస్తుంది కానీ జ్యోత్స్న మన బిడ్డ అనిపించదు. జ్యోత్స్నలో అన్నీ కూడా రెబల్ క్వాలిటీసే. ఇంకా అవసరమైతే నువ్వింట్లోంచి వెళ్ళిపోతుంటే కూడా చూస్తూ ఊరుకోగలిగిందంటే నీ కన్నబిడ్డ అయితే అలా ఊరుకుంటుందా? నిజంగా దీపే నీ కన్నబిడ్డ కాబట్టే నీకోసం ఆ రౌడీలతో పోరాడింది, నిన్ను కాపాడుకుని ఇంటికి తీసుకొచ్చుకుంది. ఆ రోజున కూడా నువ్వు ఎవరివో ఏంటో తెలియకపోయినా నీకు అడ్డుగా నిలబడింది. అది మన నుంచి తనకొచ్చిన మంచితనం అని చెప్పి దశరథ అంటూ ఉంటే, అవునండి నిజమే అనిపిస్తోంది, కానీ దీనంతటికీ సాక్ష్యం ఏంటండి? ఆ బిడ్డ దీపే అనడానికి సాక్ష్యం ఏంటి అని చెప్పని అంటే, ఇకప్పుడు కార్తీక్, తాతయ్య ఒక్క నిమిషం, చెప్పానా అత్తయ్య సాక్ష్యాలు అడుగుతుందని అని అంటూ వెంటనే దాస్కి ఫోన్ చేస్తాడు. చెప్పు అల్లుడు అని చెప్పని అంటే, సుమిత్ర అత్తయ్య దీపే తన కన్న కూతురంటానికి సాక్ష్యం కావాలని అడుగుతోంది మావయ్య అని అంటే, దాసుకెందుకు ఫోన్ చేశావు అని అనేసరికి వెంటనే, వదిన ఆ జరిగినటువంటి సన్నివేశానికి మొదటి నుంచి ఈ రోజు వరకు కూడా ప్రత్యక్ష సాక్షిని నేనే కాబట్టి నాకు ఫోన్ చేశాడు అల్లుడు అని చెప్తాడు. ప్రత్యక్ష సాక్షివా అంటే మీ అమ్మ చేసిన పని నీకు తెలుసా అని అంటుంది సుమిత్ర. చెయ్యబోతున్నట్టు తెలియదు కానీ చేసిన తర్వాత నాకు తెలిసింది. నేను చూస్తూనే ఉన్నాను, నా కళ్ల ముందు జరుగుతున్నదంతా చూస్తూనే ఉన్నాను. కానీ ఏమీ చేయలేని పరిస్థితుల్లో ఉన్నాను. ఆ కుబేర్ కోసం నేను వెతకని చోటు లేదు. ఎన్నో ఏళ్లు వెతకగా వెతకగా ఒకరోజున పార్కులో నేను అతని బొమ్మను గీయించాను. అతని బొమ్మ కరెక్ట్గా వచ్చింది. ఆ బొమ్మని నేను అనసూయ గారి చేతిలో చూశాను. ఆ ఫోటోలో ఉన్న వ్యక్తి నా దగ్గరున్న వ్యక్తి ఒక్కటే అని చెప్పి నిర్ధారించుకున్నాను. ఆ తర్వాత అనసూయ గారిని దీప మీ సొంత మనవరాలు కాదు, మేనకోడలు కాదు కదా అని చెప్పి నిలదీశాను. ఆవిడ కంగారులో బస్టాండ్లో మా తమ్ముడికి దొరికింది అని చెప్పి చెప్పింది. అప్పుడు నిర్ధారించుకున్నాను, కరెక్టే నేను అనుకుంటుంది అని చెప్పేసేసి. అలా నేను తనే మన ఇంటి వారసురాలని తెలుసుకున్నాను వదినా అంటే గుండెలు పగిలేలా ఏడుస్తూ ఉంటుంది సుమిత్ర. దశరథ్ అయితే నాన్న మన వారసురాలు కాబట్టి అని చెప్పని అంటే, ఇన్ని క్యాపబిలిటీస్ ఉన్నా సరే దీపను సీఈఓను చెయ్యకూడదు అని అడ్డుకుంటే ఆ లాస్ట్ నిమిషంలో నేను మాట్లాడబోయేది ఇదే, నా వారసురాలిగా దీప మాత్రమే ఆ పదవిలో కూర్చుంటుంది అని చెప్పి అనగానే, చాలా నాన్న చాలా thanks, నిజంగా ఎన్ని సంవత్సరాలు మేమొక భ్రమలో బ్రతికితే ఆ భ్రమ నుంచి మమ్మల్ని బయటకు తీసుకొస్తున్నారు. నిజమైన ప్రేమను మా కన్న బిడ్డను మాకు అందిస్తున్నారు, చాలు నాన్న అంటాడు దశరథ. చూద్దాం మరి రాబోయే ఎపిసోడ్స్లో ఏం జరుగుతుందో. వీడియో నచ్చితే లైక్ చేయండి, వీడియోని షేర్ చేయండి, ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి.